మామూలుగా మనకి బ్రెయిన్ నుంచే గుండెకెళ్ళే నరాలు జనరేట్ అవుతాయి. పొట్ట అంటే మన పేగులకి వెళ్ళే నరాలు అక్కడి నుంచే జనరేట్ అవుతాయి. సో లంగ్స్కి వెళ్ళి ఊపిరి, మన ఊపిరి శ్వాస తీసుకోవటాలు, ఊపిరి శ్వాస తీసుకునే సంకేతాలు అన్నీ కూడా నరాలు అక్కడి నుంచే జనరేట్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఫిట్ వచ్చినప్పుడు కొంచెం సేపు ఎక్కడైతే ఈ నరాలన్నీ పుడతాయి ఆ ఏరియాస్ అన్నీ కూడా కొంచెం సేపు స్టన్ అయినట్టు అవుతాయి. కానీ ఫిట్ అవ్వగానే వాటి పని అట్లా వాటి మళ్ళీ చేసుకుంటుంటే, సో చాలా అరుదుగా చూస్తాం ఫిట్ వచ్చినప్పుడు ఊపిరి ఆగిన వాళ్ళని కానీ, లేకపోతే ఫిట్ వచ్చినప్పుడు హార్ట్ ఆగిన వాళ్ళని కానీ చాలా అరుదుగా చూస్తాం. ఎందుకంటే మన బ్రెయిన్లో బోల్డ్ డిఫెన్స్ మెకానిజమ్స్ ఉంటాయి ఇందాక మనం చెప్పినట్టుగా. సో ఎంతసేపు అవి వచ్చి వెంటనే ఫిట్ని ఆపే ప్రయత్నం చేసి చుట్టుపక్కల అవయవాలు, చుట్టుపక్కల ప్రదేశాలకి, బ్రెయిన్లో వేరే ఏరియాస్కి స్ప్రెడ్ అవ్వకుండా కాపాడతాయి. కాబట్టి చాలా అరుదుగా చూస్తాం. కూడా చాలా రేర్ ఎపిలెప్సీస్ ఉంటాయండి. సో మామూలుగా అయితే కూడా మీరు గమనిస్తే కనుక ఫిట్ వచ్చిన వ్యక్తి పట్టుకొని కింద ఇట్లా కట్టుకొని జరుగుతున్న శ్వాసక్రియలు జరుగుతూనే ఉంటాయి. ఈ గుండె బహుశా ఎక్కువ వేగంగా కొట్టుకుంటుంది, కానీ గుండె ఆగిపోవటం అనేది చాలా అరుదుగా జరుగుతాం. పర్మనెంట్ డ్యామేజ్ అనేది అయితే ఏమీ ఉండదు వేరే అవయవాల మీద. అంటే హార్ట్ పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోవటం, లేకపోతే కిడ్నీలు పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోవటం అనేది ఏమీ ఉండదు.